కరవుకు నిలయమైన రాయలసీమలో కాసుల పంటను పండిస్తున్నాడు ఓ యువ రైతు. సాఫ్ట్వేర్ ఉద్యోగాన్ని వీడి సేద్యం వైపు మళ్లీ తోటి యువకులకు స్ఫూర్తిగా నిలుస్తున్నాడు. ఒకప్పుడు విదేశాలకు మాత్రమే పరిమితమైన పండును కరువు సీమలో విజయవంతంగా పండిస్తూ అద్భుతాలు సృష్టిస్తున్నాడు. సాగులో రాణించలేమనుకునే చాలా మందికి ఓ దిశను చూపిస్తున్నాడు. ఎడారి జాతికి చెందిన dragon fruit సాగులో రాణిస్తున్న చిత్తూరు జిల్లాకు చెందిన యువ రైతు ప్రదీప్ విజయగాథను మనము తెలుసుకుందాం పదండి.
వియత్నాం, థాయిలాండ్, ఇజ్రాయెల్, శ్రీలంక వంటి విదేశాల్లో విరివిగా సాగయ్యే డ్రాగన్ పండ్లు మన ప్రాంతంలో ఎక్కువగా కనిపించవు. కానీ అలాంటి అరుదైన పంట సాగుకు చిత్తూరు జిల్లా మొలకల చెరువు మండలం ఏసువారిపల్లె కేంద్ర బిందువుగా మారింది. గుంటూరు జిల్లా తెనాలికి చెందిన ప్రదీప్ 7.5 ఎకరాల్లో dragon fruit సాగు చేస్తున్నాడు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిన ప్రదీప్ ఉద్యోగంలో సంతృప్తి పొందలేక పొలంబాట పట్టాడు. అందరిలా పంటలు సాగు చేయకుండా వినూత్నంగా dragon fruit సాగు చేపట్టాడు. శ్రమలేని సేద్యం చేస్తూ అధిక ఆదాయం ఆర్జిస్తున్నాడు. అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు. ఈ పంట సాగుకు నీటి అవసరం చాలా తక్కువ. పూత, కాయ సమయాల్లో 3 నుంచి 4 తడులు అందించటం ద్వారా అధిక దిగుబడులు సాధించొచ్చని రైతు చెప్తున్నాడు. మొక్కల ఎదుగుదలకు ఊతం అనేది అతి ప్రధానమైంది. అందుకే ఎకరానికి 600 వరకు సిమెంట్ స్తంభాలను ఏర్పాటు చేసుకున్నాడు. ప్రతి స్తంభానికి 4 వైపులా 4 మొక్కలను నాటాడు. స్తంభానికి పైన సిమెంట్ చక్రం అమర్చుకున్నాడు. ఇవి మొక్క నుంచి వచ్చిన కొమ్మలు విరిగిపోకుండా, జారిపోకుండా ఎప్పటికప్పుడు దిమ్మెలను అల్లిస్తున్నాడు. ఎకరానికి సుమారుగా 2400 వరకు మొక్కలు పడతాయని రైతు అంటున్నాడు. ఈ పంట ఒకసారి నాటితే 30 సంవత్సరాల వరకు దిగుబడిని అందిస్తుందని అంటున్నాడు.
dragon fruit ఎంచుకోవటానికి ప్రధాన కారణం దీనికి వైరస్లు లేవు, చీడపాడ బెడదలు లేవు, తెగుళ్ళు లేవు, పురుగు మందులు కొట్టాల్సిన పని లేదండి. సో దీనికి ఎకరానికి ఖర్చు వచ్చేసరికి 4 నుంచి 5 లక్షలు వస్తుందండి ఖర్చు ఇది. సో నేను ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్లో ప్రధానంగా 3 రకాలు ఉన్నాయి: pink to pink, pink to white, yellow to white. నేను పింక్ టు పింక్ ఎంచుకున్నానండి. సో పింక్ టు పింక్ ఎంచుకోవడానికి ప్రధాన కారణం దీనికి ఇది చాలా స్వీట్గా ఉంటుంది.
ప్లస్ చాలా రుచికరంగా ఉంటుంది. సో దీన్ని మనం కమర్షియల్ సైడ్ కూడా తీసుకెళ్ళొచ్చండి. స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ లాగా, చిప్స్ ఇండస్ట్రీ కానీ, తర్వాత పల్పీ జ్యూస్ లా కానీ, సో వైన్ ఇండస్ట్రీ కానీ, అన్ని రకాల ఇది మనకి అందుబాటులో ఉంటుందని నేను తీసుకున్నాను. సో నేను 7.5 ఎకరాల్లో పెట్టానండి పంట. సో 5 ఎకరాలు మాత్రం 4 ఏళ్ళు అవుతుంది పంట. సో 2.5 ఎకరాస్ వచ్చేసరికి 7 months అవుతుంది. ఎకరానికి ఇది 600 స్తంభాలు పడతాయండి. 8x8 నిష్పత్తిలో. 10x12 అయితే 500 పడతాయి. రాష్ట్ర ప్రభుత్వం వారు 2.5 లక్షలు సబ్సిడీ ఇస్తున్నారండి దీనికి. సెంట్రల్ స్కీమ్ వచ్చేసరికి 1,80,000 ఇస్తుంది. సెంట్రల్ స్కీమ్ మాత్రం హాఫ్ ఎకరా వరకు ఉంది సబ్సిడీ. సో దీనికి ఏంటంటే మనకి 10 months sample వస్తుందండి. 100 kgs, 200 kgs. నాకు సెకండ్ ఇయర్ నుంచి 4 tons వచ్చిందండి. సో లాస్ట్ ఇయర్ 6 tons వచ్చింది. సో ఈ సంవత్సరం మాత్రం ఇది 4th year 10 tons ఈజీగా వస్తుందండి. నాకు 5 ఎకరాలు ఉంది, 50 టన్నులు వస్తుంది. నేను లాస్ట్ ఇయర్ 1,30,000 నుంచి 1,50,000 మధ్యలో అమ్మానండి టన్ను. సో ఈ సంవత్సరం కూడా సేమ్ 1,30,000 నుంచి 1,50,000 మధ్యలో అమ్ముడుపోయిద్ది.
సాధారణంగా డ్రాగన్ మొక్కలు తొలి కాపు వచ్చేందుకు 2 నుంచి 3 సంవత్సరాల సమయం పడుతుంది. పూత, కాయ సీజన్ జూన్ నుంచి అక్టోబర్ నెల వరకు ఉంటుంది. పంట పొలంలో విద్యుత్ దీపాలను అమర్చితే వేసవిలో కూడా పంటను పొందొచ్చు. డ్రాగన్ సాగుకు ఎకరానికి 4 నుంచి 5 లక్షల వరకు ఖర్చవుతుంది. ఎకరాకు 3 సంవత్సరాల తర్వాత 8 నుంచి 10 టన్నుల వరకు దిగుబడి అందుతుందని ప్రదీప్ చెప్తున్నాడు.
మన సీడ్ వచ్చేసరికి కేజీకి 2-3 అవుతాయండి ఇది సైజు. సో కేజీకి 2, 3 ఉంటేనే రైతుకైనా బెనిఫిట్, ఫ్రూట్ మర్చెంట్కైనా బెనిఫిట్, కస్టమర్కైనా బెనిఫిట్. బల్క్ సైజులో కాయ వస్తే రైతుకి రేటు పడిపోయిద్ది, ఫ్రూట్ డీలర్ రేటు తనకి లాభం ఉండదు, కొనే అతనికి ఎక్కువ కాస్ట్ అంటే కొనడు. ఫర్ ఎగ్జాంపుల్ కాయ 100 రూపాయలు అన్నారు అనుకోండి, ఒక పావు కిలో కాయ రైతు దగ్గర తక్కువ కొంటారు, ఫ్రూట్ డీలర్ తక్కువ కొంటాడు, కస్టమర్ కొనడు. అందుకని కేజీకి 2-3 వచ్చేటట్టు అలాంటి సీడ్ని ఎంచుకోవాలని రైతులకి విజ్ఞప్తి చేస్తున్నాను. ఎకరానికి 50,000 మెయింటెనెన్స్ ఉంటుంది. కలుపు కానీ, కూలి ఖర్చు కానీ, ఎరువుల ఖర్చు కానీ, కూలీల ఖర్చు కానీ అన్నీ కలిపిన 50,000 మించవండి. నేను అందుకే దీన్ని ప్రధానంగా ఎంచుకున్నాను. సో రైతులు ఎవరైనా కావాలనుకుంటే నన్ను సంప్రదిస్తే నేను ఈ నర్సరీ మొక్కలు ప్రొవైడ్ చేస్తాను. సో నర్సరీ మొక్కలతో పాటు కస్టమర్కి కావాలనుకుంటే సిమెంట్ పోలు, ఒక వీలు కూడా సప్లై చేస్తాను. మొత్తం సెట్ సెట్ కలిపి 750 రూపాయలు పడిద్దండి. 4 మొక్కలు, ఒక స్తంభం, ఒక వీలు. సో 750. ఓన్లీ నర్సరీ మొక్క కావాలంటే 50 రూపీస్ పడిద్ది. కొంతమంది రైతులు తెలియక లేత తోటలోని మొక్కలు కొంటున్నారండి. ఎంత ముదురు తోటలలో మొక్కలు కొంటే అంత మంచిదండి. మినిమం 3 years ఉంటే వాళ్ళ దగ్గర మనం మొక్కలు కొనొచ్చు. దీంట్లో చాలా రకాలు ఉన్నాయి. కొన్ని అయితే కొంత రుచికరంగా ఉండవు. సెంట్రల్ స్కీమ్ అయితే పనికి ఉపాధి హామీ పథకం కింద 1,85,000 ఇస్తుంది హాఫ్ ఎకరా వరకు. స్టేట్ గవర్నమెంట్ అయితే 2,25,000 వస్తుంది. And Karnataka government and Telangana, Tamil Nadu కూడా సబ్సిడీస్ ప్రొవైడ్ చేస్తున్నాయండి. సో వాళ్ళ వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా సబ్సిడీస్ ఇస్తున్నారండి.
కోతకు వచ్చిన డ్రాగన్ పండ్లను విశాఖ, విజయవాడ, హైదరాబాద్, మదనపల్లి, బెంగళూరు ప్రాంతాలకు ఎగుమతి చేస్తున్నాడు ఈ రైతు. కరోనా సమయంలో కాస్త రేటు తగ్గినా పంట సాగుకు ఇబ్బంది కలగలేదంటున్నాడు. పంట వేసిన 3 సంవత్సరాల తర్వాత ఈ పండ్ల ద్వారా ఎకరాకు సుమారు 8 లక్షల వరకు ఆదాయం వస్తుందని చెప్తున్నాడు ప్రదీప్. చిన్నపాటి పరిశ్రమను ఏర్పాటు చేసి ఇక్కడి నుంచే డ్రాగన్ ఫ్రూట్స్ నుంచి వైన్, జ్యూస్, డ్రై చిప్స్, పొడుల్ని తయారు చేసి భారత్తో పాటు విదేశాలకు ఎగుమతి చేసేందుకు ఆసక్తి చూపుతున్నాడు.
పింక్ టు పింక్ కూడా చాలా తక్కువ అండి మన ఇండియాలో. మోస్ట్లీ వైట్ ఎక్కువ ఉంటుంది. వైట్ అంతగా టేస్ట్ బాగుండదు, వైట్ టేస్ట్ బాగుండదు. పింక్ టు పింక్ చాలా స్వీట్గా డెలిషియస్గా ఉంటుందండి. సో పింక్ టు పింక్లో కూడా అన్ని చాలా రకాల ఫ్రూట్స్ ఉంటాయండి. దీంట్లో దాదాపు 400 రకాలు ఉన్నాయి. ప్రధానంగా 60-70 రకాలు అందుబాటులో ఉన్నాయి మనకి. సో దీంట్లో కూడా అమెరికన్ బ్యూటీ అని, వియత్నాం వైట్ అని చాలా రకాలు ఉన్నాయి. మనది వచ్చేసరికి కాలిఫోర్నియన్ స్వీట్ వెరైటీ అండి. ఇది చాలా మిగతా పండ్లతో పోల్చుకుంటే చాలా అత్యధికంగా స్వీట్ ఉంటుంది, తినటానికి కూడా చాలా రుచికరంగా ఉంటుంది. సో దీంట్లో కూడా వేరే రకాలు కూడా ఉన్నాయి. కొన్ని రకాలు అయితే కొద్దిగా సవ్వగా ఉంటాయి, తీపి ఉండవు. సో ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. రోగ నిరోధక శక్తి పెంచుకోవడానికి, మనకి జ్వరం, డెంగ్యూ జ్వరం వచ్చినప్పుడు ప్లేట్లెట్లు పెరగటానికి, షుగర్ పేషెంట్కి మంచిది, ఆస్తమా కంట్రోల్ అయిద్ది. సో దీనికి జామ్స్లో వాడతారు, ఫుడ్ ఇండస్ట్రీలో వాడతారు. మనం వైన్ కూడా చేసుకోవచ్చు అండి దీంట్లో. మళ్ళీ అంజీరా టైప్లో చిప్స్ కూడా చేసుకోవచ్చు. సో మేము చిప్స్ కూడా ఆల్రెడీ చేసామండి, చాలా బాగుంది. తర్వాత మనం పల్పీ జ్యూస్ లాగా కూడా చేసుకోవచ్చు అండి.
తోటి రైతులకు తన వంతు చేయూతగా తన వ్యవసాయ క్షేత్రంలో ఏర్పాటు చేసిన నర్సరీల నుంచి dragon fruit మొక్కలను అందిస్తున్నాడు ప్రదీప్. మొక్కలతో పాటు సలహాలు, సూచనలు, తన స్వ అనుభవాలను తోటి రైతులకు అందిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నాడు.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.